తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు వైభవంగా ముగిశాయి. బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు అమ్మవారి ఆలయంలో పుష్పయాగ మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది. బ్రహ్మోత్సవాల్లో నిత్య కైంకర్యాల్లో అర్చక పరిచారకుల వల్ల ఏమైనా దోషాలు జరిగి ఉంటే, అలాగే అధికార అనధికారాల వల్ల భక్తుల వల్ల కానీ తెలియక ఏవైనా లోపాలు తలెత్తి ఉంటే వాటికి ప్రాయశ్చిత్తంగా పుష్పయాగం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ పుష్పయాగానికి ముందు పూలను, వివిధ పరిమళ పత్రాలను ఆస్థాన మండపం నుండి ఆలయం నాలుగు మాడవీధుల్లో ఊరేగింపుగా పద్మావతి అమ్మవారి ఆలయంలోనికి తీసుకువెళ్తారు భక్తులు. ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో తిరుపతిలో డ్రగ్స్ అవగాహన రన్ జరిగింది. ఎస్వి యూనివర్సిటీ నుంచి వేదిక్ యూనివర్సిటీ వరకు రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నార్కోటిక్స్ ఎస్పీ, తిరుపతి జిల్లా ఎస్పీ, షాప్ చైర్మన్ పాల్గొన్నారు. Ten K, five K, three K రన్లు నిర్వహించారు. ఈ సందర్భంగా నార్కోటిక్స్ ఎస్పీ మాట్లాడుతూ డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను మారుద్దామని పిలుపునిచ్చారు. డ్రగ్స్ వద్దు బ్రో అంటూ నినాదాలు చేద్దామని తెలిపారు. ప్రజలందరికీ మన వంతు బాధ్యతగా డ్రగ్స్ వల్ల కలిగే దుష్ప్రభావాలపై అవగాహన కల్పిద్దామని పిలుపునిచ్చారు. కాకినాడ పోర్టు విషయంలో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి స్పందించారు. కాకినాడ పోర్టులోని రేషన్ బియ్యం అక్రమ రవాణాలో తన పేరును ప్రస్తావించి పోర్టు కార్మికులకు, వ్యాపారులకు తీరని నష్టం తీసుకొస్తున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో అత్యంత అవినీతి ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే అది కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి మాత్రమేనని ద్వారంపూడి విమర్శించారు. ప్రతి చోట కమిషన్ తీసుకుంటూ వ్యాపారులస్తులందరికీ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. వనమాడి కొండబాబు అవినీతి చేస్తూ తనపై విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. బోరుగడ్డ అనిల్ను రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి అర్ధరాత్రి అనంతపురంకి తీసుకుని వచ్చారు పోలీసులు. నేటి నుంచి మూడు రోజుల పాటు విచారణ చేపట్టనున్నారు. శనివారం అర్ధరాత్రి రెండు గంటల సమయంలో అనంతపురం నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చారు. ఈ క్రమంలో స్టేషన్ ఆవరణలోకి ఎవరిని రానియకుండా పకడ్బందీగా పోలీసులు బందోబస్తు నిర్వహించారు. సీఎం చంద్రబాబు కుటుంబ సభ్యులను అనుచిత వ్యాఖ్యలు చేసిన క్రమంలో బోరుగడ్డపై కేసు నమోదైంది. దీనికి ఎక్సైజ్ కోర్టు కస్టడీకి అనుమతి ఇవ్వడంతో విచారణ చేపట్టనున్నారు. విశాఖ ఆరిలోవ నూతన పోలీస్ స్టేషన్ను ప్రారంభించారు హోంమంత్రి వంగలపూడి అనిత. ఈ కార్యక్రమంలో డీజీపీ ద్వారక తిరుమలరావు కూడా పాల్గొన్నారు. ఐదు కోట్ల రూపాయలతో ఆరిలోవ నూతన పోలీస్ స్టేషన్ను నిర్మించామన్నారు. విశాఖలో అత్యంత దయనీయ స్థితిలో ఉన్న పోలీస్ స్టేషన్ ఏదైనా ఉంది అంటే అది ఆరిలోవ పోలీస్ స్టేషన్ అని అన్నారు. గత పాలకులు దీనిని పట్టించుకున్న పాపన పోలేదన్నారు. గతంలో ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితి ఉండేదన్నారు. కూటమి ప్రభుత్వం డిపార్ట్మెంట్ సంక్షేమం కోసం కృషి చేస్తుందన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పదో తరగతి చదువుతున్న విద్యార్థిని కిడ్నాప్ కలకలం రేపింది. మలికిపురం మండలం తూర్పుపాలెం గ్రామంలో బాలిక కిడ్నాప్ అయిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కేసనపల్లి హై స్కూల్లో బాలిక పదో తరగతి చదువుతున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. మైనర్ బాలిక ఎంతకు ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తూర్పుపాలెం గ్రామంలో చికెన్ షాప్లో పనిచేస్తున్న దుర్గా బాలికను కిడ్నాప్ చేసినట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు.
తిరుమలలో కారు దగ్ధం కలకలం రేపింది. దీంతో భక్తులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అప్రమత్తంగా టీడీపీ సిబ్బంది వెంటనే మంటలు ఆర్పేశారు. ఈ ప్రమాదంలో ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదు. కర్ణాటకకు చెందిన కారులో శ్రీవారి భక్తులు శనివారం తిరుమల చేరుకున్నారు. కారు బాలాజీ బస్టాండ్ వద్దకు రాగానే కొద్దిసేపు నిలిపివేశారు. ఇలా పార్కు చేసిన కొద్ది క్షణాల్లోనే కారులో నుంచి పొగలు రావడాన్ని స్థానిక భక్తులు గమనించారు. ఈ విషయాన్ని కారు లోపల ఉన్న భక్తులకు తెలపడంతో వారు వెంటనే కారులో నుండి బయటకు దిగేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పివేశారు. నంద్యాల జిల్లాలో ఓ కుటుంబంలోని ఇద్దరు విద్యార్థినులకు యువగళం పాదయాత్రలో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు మంత్రి నారా లోకేష్. ఇచ్చిన మాట ప్రకారం పురంధేశ్వరి స్నేహలతలను చదివించేందుకు ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. కోవిడ్ మహమ్మారితో తండ్రిని ఆస్తిని కోల్పోయిన అక్క చెల్లెలకు అండగా ఉంటానని యువగళం పాదయాత్రలో ఇచ్చిన మాటని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ నెరవేర్చారు. వారి చదువులకు సాయం చేస్తూ అండగా అండగా నిలుస్తున్నారు. దీంతో ఆ విద్యార్థిని బీటెక్ పూర్తి చేసేందుకు మార్గం సుగమమైంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ Vasireddy Padma కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజలు, పార్టీ కార్యకర్తల విశ్వాసాన్ని వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కోల్పోయారని పద్మ అన్నారు. అందుకే వైసీపీ అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పుకుని తన తల్లి విజయమ్మకు పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలని సూచించారు. ఏపీ సీఎం చంద్రబాబును మార్చాలంటూ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి చిల్లర రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. శనివారం విజయవాడలో ఎంపీ కేశినేని చిన్నిని కలిసిన తర్వాత ఆమె విలేకరులతో మాట్లాడుతూ త్వరలోనే టీడీపీలో చేరబోతున్నట్లు తెలిపారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. జిల్లా ఆసుపత్రి ఆవరణలో కొందరు ఒక యువకుడిని చితకొట్టిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఈ ఘటన వెనుక సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. వివాహితకు ఇన్స్టాగ్రామ్లో ఓ వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ పరిచయం ప్రేమగా మారింది. ఆ ప్రేమికులకు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణ అడ్డాగా మారింది. విషయం తెలుసుకున్న భర్త తన స్నేహితులతో కలిసి ఆసుపత్రి ఆవరణలోకి వెళ్లాడు. ప్రియుడిపై దాడికి పాల్పడగా ప్రస్తుతం అతడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. బంగాళాఖాతంలో శనివారం ఉదయం అల్పపీడనం ఏర్పడినట్లు భారత వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇది ప్రస్తుతం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో తీవ్ర అల్పపీడనంగా బలపడనుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కూడా విస్తరించి ఉందన్నారు. వీటి ప్రభావంతో తెలంగాణలో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో నేడు హైదరాబాద్, వికారాబాద్, యాదాద్రి, భువనగిరి, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, సూర్యాపేట జిల్లాలో ఓ మోస్తరు వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. వరంగల్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో మానవత్వం చాటుకున్నారు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. ఐనవోలు మండలంలో జరిగిన రోడ్డు ప్రమాదంపై వెంటనే స్పందించారు. కారును అదుపు తప్పించబోయి అదుపు తప్పి చెట్టును ఢీకొట్టాడు డ్రైవర్. ఈ క్రమంలో డీసీఎంలో ఇరుక్కుపోయిన డ్రైవర్ను బయటకు తీసి వెంటనే మెరుగైన వైద్యం కోసం స్థానిక ఆసుపత్రికి పంపించాడు. ఎంజీఎం సూపరింటెండెంట్కు ఫోన్ చేసి డ్రైవర్కు మంచి చికిత్స అందించాలన్నారు.
టాలీవుడ్ స్టార్ హీరో నిర్మాత మంచు మోహన్ బాబు ఇంట్లో వివాదాలు ముదిరినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో మంచు మనోజ్ను మోహన్ బాబు గత కొన్నేళ్లుగా దూరంగా ఉంచుతున్నారని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అలాగే ఆస్తుల విషయంలో కూడా ఇద్దరి మధ్య విభేదాలు మొదలయ్యాయని పలు వార్తలు బలంగా వైరల్ అవుతున్నాయి. అయితే ఆదివారం మంచు మనోజ్ మోహన్ బాబు తీవ్రంగా గొడవ పడినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే హైదరాబాద్లోని పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఒకరిపై ఒకరు పోలీసులకి పరస్పర ఫిర్యాదులు చేశారు. మహబూబాబాద్ జిల్లాలో మంచినీటి పథకాన్ని ప్రారంభించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. తెలంగాణ ప్రజలకు మంచినీటిని అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. అమృత్ టూ పాయింట్ ఓ పథకం ద్వారా సుమారు ఇరవై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో నీటి సరఫరా అభివృద్ధి పథకాన్ని ప్రారంభించనున్నట్లు తెలిపారు. అనంతరం మహిళా అభివృద్ధి కోసం స్త్రీ శక్తి క్యాంటీన్లను లాంఛనంగా ప్రారంభించారు. జోగులాంబ గద్వాల జిల్లాలో జిల్లా కలెక్టర్ సంతోష్ కుమార్ అధ్యక్షతన జిల్లా అభివృద్ధి పర్యవేక్షణ సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. తెలంగాణ రాష్ట్ర దిశ కమిటీ మెంబర్ నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు మల్లు రవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గద్వాల జిల్లా పరిధిలోని బ్యాంకర్లతో, జిల్లాలోని శాఖల అధికారులతో రివ్యూ నిర్వహించారు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఒకటిన వనపర్తి పట్టణంలోని చిన్న సూక్ష్మ పరిశ్రమల ఏర్పాటు కొరకు మెగా లోన్ మేళా, మెగా ఉద్యోగ మేళా, మెగా స్కిల్ డెవలప్మెంట్ మేళా నిర్వహించనున్నట్లు తెలిపారు. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం శాయంపేటలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పాల్గొన్నారు. కాకతీయ మెగా టెక్స్టైల్స్ పార్క్ ఏర్పాటు కొరకు తమ అమూల్యమైన భూమిని చేసిన ఎనిమిది వందల అరవై మూడు మంది భూసేకరణ నిర్వాసితులకు ప్లాట్లు అందించారు. అలాగే పలువురికి ఇందిరమ్మ ఇళ్లను కూడా మంజూరు చేశారు. తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవనాన్ని, వెటర్నరీ హాస్పిటల్ నిర్మాణ పనులకు, అలాగే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. వనపర్తి జిల్లాలోని పెద్దమందడి మండలంలో దారుణం చోటు చేసుకుంది. బలిజపల్లిలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సీఎం కప్పు క్రీడలు ఆడుతూ ఒక విద్యార్థి మృతి చెందాడు. ఈ ఘటన స్థానికులకు కలవరపెడుతోంది. పామిరెడ్డిపల్లి తండాకు చెందిన సాయి పునీత్ బలిజపల్లి పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నాడు. సీఎం కప్పు క్రీడలు ఆడుతూ ఆయాసానికి గురయ్యాడు. దీంతో ఒక్కసారిగా విద్యార్థి స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే వనపర్తి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. తమకు న్యాయం చేయాలని విద్యార్థి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు జిల్లా కేంద్రంలోని రాజీవ్ చౌరస్తాలో ధర్నా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో హిట్ అండ్ రన్ కేసు నమోదైంది. తెల్లవారుజామున బైక్పై వెళ్తున్న ఇద్దరిని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి వెళ్లిపోయింది. దీంతో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేశారు. మృతులిద్దరు పోలీసులుగా గుర్తించారు. మృతులు సిద్దిపేట జిల్లా పెద్ద కోడూరు గాడిచెర్లపల్లి గ్రామ సభ్యులుగా తెలిపారు. దౌలతాబాద్ రాయపోల్ పోలీస్ స్టేషన్లో వెంకటేష్, పరంధాములు కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్లో జరిగే మారథాన్లో పాల్గొనేందుకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది.